తెలంగాణ రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన, భూగర్భ గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామికి ఘన సన్మానం ఉందని కాంగ్రెస్ నేతలు, అభిమానులు అధిక సంఖ్యలో తరలి రావాలంటూ పిలుపునిచ్చారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉనుకొండ శ్రీధర్ పటేల్. ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం రోజున మధ్యాహ్నం రెండు గంటలకు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కార్మిక ఉపాధి కల్పన, భూగర్భ గనుల శాఖ మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి వచ్చి నెల మాసము గడిచినా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆయనకు ఆత్మీయ పౌర సన్మానం ఏర్పాటు చేయలేదని, ఈ నేపథ్యంలో ఆగస్టు రెండో తారీఖు రోజున ఆయన సమయం ఇచ్చిన సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఘనంగా పౌర సన్మానం ఏర్పాటు చేసేందుకు సిద్ధమైనట్లుగా పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు అధిక సంఖ్యలో తరలి రావాలంటూ పిలుపునిచ్చారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉనుకొండ శ్రీధర్ పటేల్. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
అటువంటి డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి మంత్రి పదవి వచ్చి వచ్చిన తరుణంలో వారు ప్రమాణ స్వీకారం చేసి దాదాపు వన్ మంత్ కావస్తుంది. ఆ తరుణంలో ఇక్కడ పెద్దపల్లిలో ఘనంగా వివేకన్నకు సన్మానం చేయడానికి అన్ని కుల సంఘాల నుంచి, అన్ని మతాల నుంచి, సామాజిక కార్యకర్తల నుంచి, ఉద్యమకారుల నుంచి అందరితోని ప్రోద్బలం చేసి అందరం కలిసి పెడదాం పెడదామని చాలా రోజుల నుంచి సార్ టికెట్ టైం అడగగా రెండో తారీఖు డిసైడ్ చేసినాడు. దీనికి మేమందరం కలిసి ఇప్పుడే మా ఎమ్మెల్యే విద్యానగర్ దగ్గర కూడా పోయి ఆహ్వానం ఆహ్వానించినాము. తనకు కూడా చెప్పడం జరిగింది. అందరు టోటల్ కాంగ్రెస్ కార్యకర్తలకు, పదవిలో ఉన్న చైర్మన్లకు కానీ, సొసైటీ పెద్ద మనుషులకు కానీ అందరికీ ఇన్విటేషన్ చెప్పినాము. ఈ కార్యక్రమంలో అందరు కలిసి భాగస్వామ్యం పంచుకొని ఏదైతే ప్రజల పక్షాన కొట్లాడే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా వివేకన్న గారి సన్మానాన్ని పురస్కరించుకొని అందరూ సభను విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాం.